bellam tea బాగుంటుంది, జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, వెయిట్ లాస్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మదనపల్లిలో మనకి ఇక్కడ తప్ప ఇంకెక్కడ bellam tea అనేది దొరకదు. షుగర్కి చాలా మంది తాగి దానికి ఇదైతుంది, దానికన్నా bellam tea ఆరోగ్యానికి చాలా మంచిది. రెగ్యులర్గా మామూలుగా టీ అయితే ఇక్కడే తాగుతా ఉంటాము. ముందు మామూలుగా చక్కెర టీ తాగుతా అంటే ఇక్కడ bellam tea పెట్టినప్పటి నుంచి ఇక్కడే మామూలుగా bellam tea తాగుతాను. టేస్ట్ అయితే నెంబర్ 1, ఇలాచీ ఫ్లేవరు నెంబర్ 1 ఉంటుంది. బెల్లం కాఫీ కూడా ఉంటుంది, కాఫీ కూడా బాగుంటుంది. టీ నెంబర్ 1 తాగి చూస్తేనే దాని గురించి చెప్పచ్చు. ఇంకా
మీరు రఫ్లీ ఎన్నేళ్ళ నుంచి తాగుతా ఉన్నారు?
ఇది మామూలు షాప్ ఓపెన్ అయ్యి 1 ఇయర్ అయింది. ఇప్పుడు దాదాపు షాప్ పెట్టినప్పటి నుంచి కంపల్సరీ 1 ఇయర్
ఇయర్ అవుతుందా? పబ్లిక్ వస్తా ఉంటారా ఇక్కడ?
కంపల్సరీ వస్తుంది. ఇది మనకి ఇంకా మదనపల్లిలో లోకల్లో ఉండే వాళ్ళకి కొద్దిగా ఇంకా ఈ పక్కకి తెలియలేదు, బెంగళూరు రోడ్లో ఉన్నది కాబట్టి. రెగ్యులర్గా బెంగళూరుకి వెళ్ళే వాళ్ళు, ఈ పక్క ఉండే వాళ్ళు, దాదాపు తెలిసిండే వాళ్ళు అయితే మాత్రం ఒకసారి టేస్ట్ చేసినారంటే కంపల్సరీగా మళ్ళీ ఇంకోసారి వచ్చి తాగేదానికి అంత టేస్ట్ అనేది కంపల్సరీగా ఉంది.
1 ఇయర్ అయింది షాప్ పెట్టి.
1 ఇయర్ అయిందా? మీకు ఇది పెట్టాలని ఎందుకు అనిపించింది?
ఈ రోడ్లో ఏది లేదు కాబట్టి ఒక మంచి బిజినెస్గా పెట్టాలనే ఆలోచనతో పెట్టాం.
కరెక్టే, మామూలుగా చక్కెరతో చేసేది పెట్టచ్చు కదా మరి బెల్లం.
చక్కెరతో చేసేదంటే ఇప్పుడు మ్యాక్సిమం జనాలు తాగడం లేదు, బెల్లం అంటే కొత్త వెరైటీగా ఉండాలని పెట్టాం.
ఓకే, దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, బీపీ షుగర్ లెవెల్స్ అనేటివి కంట్రోల్లో ఉంటాయి, మనిషి బాగా ఉత్సాహంతో ఉంటాడు. విజిట్ చేయండి మా షాప్కి. మీరు ఒకసారి తాగితే మళ్ళీ మళ్ళీ తాగుతూనే తాగేదానికి ఇక్కడికి వస్తారు. అంటే కూర్చోవడానికి పీస్ఫుల్గా ఉంటుంది. టౌన్లో అయితే నిలబడుకొని తాగాల, ఇక్కడైతే కొంచెం కూర్చొని మాట్లాడుకొని వెళ్ళొచ్చు. పొల్యూషన్ ఏమి ఉండదు, ట్రాఫిక్ డిస్టర్బెన్స్ ఉండదు. హ్యాపీగా బండి పార్క్ చేసుకొని కూర్చొని పోవచ్చు.